హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే మనము చిక్కకూర చేసుకుందాం. చిక్కకూర టమాటా కర్రీ మాట. చిక్కకూర టమాటా ఎలా చేద్దాం అనేది చూద్దాం ఫ్రెండ్స్. ఇవాళ అయితే మనము, నేనైతే 4 కట్టలు తీసేసుకున్నా. చిక్కకూర ఫ్రెష్గా ఉంది ఫ్రెండ్స్. ఇవాళ అయితే మనకి చిక్కకూర టమాటా అయితే 5 టమాటా తీసేసుకుందాం. 4 కట్టలు చిక్కకూర మాట. ఎలా చేద్దామని చూద్దాం ఫ్రెండ్స్. ఇవాళ అయితే మనము
ఫ్రెండ్స్, ఇవాళ అయితే నేను ఇవన్నీ కట్ చేసుకున్నా అండి. చుక్కకూర సన్నం కట్ చేసుకున్నా ఫ్రెండ్స్. ఉల్లిగడ్డ, ఒక పచ్చిమిరపకాయ, 4 టమాటా, చిన్న చిన్న టమాటా 4 సన్నం కట్ చేసుకున్నా ఫ్రెండ్స్. చుక్కకూర ఇప్పుడు ఎలా చేసేసుకుందాం చూద్దాం ఫ్రెండ్స్. మంచి కడిగేసుకొని వడబుట్టలు వేసేసుకున్నా నేను కడిగి.
స్టవ్ వెలిగించేసామండి. ఇప్పుడు ఒక కళాయి లాంటిది పెట్టేసుకుందాం. కళాయి పెట్టేసుకుందాం. ఆయిల్ వేసుకుందాం అండి. సరిపోంగా వేసుకుందాం ఆయిల్. ఆయిల్ హీటెక్కాలి కదండి. ఆయిల్ హీటెక్కుతుందండి. ఇప్పుడు మనము ఒక పచ్చిమిరపకాయ వేసేసుకుందాం. వేసుకుందామండి. ఒక 2 ఉల్లిగడ్డ కట్ చేసుకున్నాను నేను. ఇప్పుడు మనము చుక్కకూర వేసుకుందామండి. మంచి కలపెట్టేసుకుందామండి. ఎమ్మట మగ్గిపోతుంది మనకి చుక్కకూర. చూసారా, ఇట్లా వెయ్యంగానే ఎమ్మటే చుక్కకూర మొత్తం ఇదైపోతుంది. చుక్కకూర తొందర ఇదైపోతుంది మనకి. కర్రీ కూడా తొందర అయిపోతుందండి చుక్కకూర. చుక్కకూర టమాటా. చూసారా ఎంత మంచిగా మగ్గిపోయింది మనకి. ఇప్పుడు దీంట్లో టమాటా వేసుకుందామండి. మనము సన్నంగా కట్ చేసుకున్నాం కదా, టమాటా వేసేసుకుందాం.
ఇది మంచి మగ్గనిద్దాం మనము. టమాటా కూడా మంచి మగ్గాలి కదా చిక్కకూరలో, మంచిగా టమాటా కూడా మగ్గుతుంది మనకి. పసుపు వేసుకుందాం అండి కొంచెం, మంచి కలపెట్టేసుకుందాము. మంచి మగ్గాలన్నమాట మనకి. ఎల్లిపాయ కారం అండి, ఎల్లిపాయ కారం మనము చుక్కకూరకు ఎల్లిపాయ కారం వేద్దాం. ఎల్లిపాయ పొట్టు తీసుకున్నా అండి, ఎల్లిపాయ వేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని కచ్చముచ్చని దంచుకుందాం మనము కొంచెం ఇలా. ఎందుకంటే మనకి చుక్కకూర ఎల్లిపాయ కారం వేస్తే టేస్ట్గా ఉంటుందండి మనకి. కారం అండి సరిపోంగా వేసుకుందాం మనము. ఉప్పు ఇప్పుడు దీన్ని మంచిగా దంచేసుకుందాం మనము. మంచిగా దంచేసుకున్నాం మనము. ఇప్పుడు ఎల్లిపాయ కారం ఇప్పుడు ఒక ప్లేట్లో తీసేసుకుందామండి మనము. సరే, ప్లేట్లోకి తీసేసుకుందాం. తీసేసుకున్నాం. ఇప్పుడు మనము చుక్కకూర చూసారా మంచి మగ్గిపోయింది మనకి. టమాటా కూడా మంచి మగ్గిపోయింది. ఇప్పుడు మనము ఎల్లిపాయ కారం వేసుకుందామండి. చూసారా, మనం ఇప్పుడు దంచేసుకున్నాం కదా ఎల్లిపాయ కారం ఉప్పు ఇది వేసేసుకుందాం మనము. మనం ఎల్లిపాయలనే కారం సరిపోంగా వేసేసుకోండి. మేమైతే కారం తక్కువే తింటామండి. స్మెల్ అయితే మామూలుగా రావట్లేదండి చిక్కకూర. ఎల్లిపాయ కారం వేయగానే టేస్ట్గా ఉంటుంది మనకి. చూసారా, మంచిగా మగ్గిపోయింది మనకి. వేడి వేడి రైస్కి వేసుకుని తింటే బాగుంటుందండి చిక్కకూర టమాటా. మనం ఎల్లిపాయ కారం వేసాం కాబట్టి టేస్ట్గా ఉంటుంది మనకి. మనకి చాలా మంచి మగ్గిపోయింది. టమాటా వేసాం కదా, ఎల్లిపాయ కారం అవన్నీ వేసాం కదా, మంచిగా కలిసిపోయింది మనకి. రెడీ అయిపోయిందండి. చూసారా, వాటర్ అంతా పీల్చుకొని ఆయిల్ తేలుతుంది. ఆయిల్ చూడండి ఎలా వస్తుంది మనకి. ఇంకా అయిపోయినట్టుగా మనకి చుక్కకూర టమాటా ఎల్లిపాయ కారం వేసాం కాబట్టి టేస్ట్గా ఉంటుందండి మనకి. ట్రై చేయండి మీరు కూడా.
చాలా బాగుంటుందండి వేడి వేడి రైస్కి వేసుకొని తింటే మనము. ఇప్పుడు స్టవ్ బంద్ చేసేద్దామండి మనము. స్టవ్ అయితే బంద్ చేసేద్దాం. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసేసుకుందామండి మనము చుక్కకూర టమాటా.
టమాటా రెడీ అయిపోయిందండి. ఎల్లిపాయ కారం వేసా కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుందండి మనకి చుక్కకూర టమాటాలా. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి అండి.